హాయ్ అస్పిరెంట్స్, నేను మీ జాగ్రఫీ సుధాకర్ సార్. మరి ఈరోజు క్వశ్చన్ తోటి మీ ముందుకు వచ్చామండి. క్రింది వాటిలో సరైన అంశాలను పరిశీలింపుము. ఇందులో ఆప్షన్ ఏ అడసాలి కాలపు చెరుకు పంట నిజామాబాద్ జిల్లాలో పండిస్తున్నారు. రెండోది చెరుకు పంటకు వచ్చే వ్యాధి ఎర్ర తెగులు. మూడోది చెరుకు పంట కాలం పదకొండు నుంచి పన్నెండు నెలలు. చెరుకు పంట రబీ కాలంలో ముఖ్యమైన పంటగా పండిస్తున్నారు. ఆప్షన్ ఒకటి ఏ మరియు బి, ఆప్షన్ రెండు బి మరియు సి, ఆప్షన్ మూడు ఏబి మరియు సి, ఆప్షన్ నాలుగు ఏబిసిడి. ఇవి నాలుగు ఇచ్చాడు. మరి ఫస్ట్ వన్ చూసినట్లయితే అడసాలి కాలపు చెరుకు పంటని నిజామాబాద్ జిల్లాలో పండిస్తున్నారు. సో మరి నిజామాబాద్ జిల్లాలో అడసాలి రకపు చెరుకును పండిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో చెరుకు పండిస్తున్నటువంటి ప్రాంతాలు ఒకటి నిజామాబాద్, రెండోది జహీరాబాద్ మెదక్ జిల్లా. ఇలా సో నిజామాబాద్ జిల్లాలో అడసాలి చెరుకు కాలపు చెరుకు పంటను పండిస్తున్నారు. మరి చెరుకు పంటకు వచ్చే వ్యాధిని రెడ్ డాట్స్, ఎర్ర తెగులు అంటారు. ఎర్ర తెగులు, చెరుకు వచ్చే వ్యాధిని ఎర్ర తెగులు అని పిలుస్తారు. మరి చెరుకు పంట కాలం ఎన్ని రోజులంటే దాదాపుగా ఇంచుమించు సంవత్సరం, పదకొండు నుంచి పన్నెండు నెలలు. అందుకనే చెరుకు సంవత్సరం అని దేన్ని పిలుస్తారంటే అక్టోబర్ ఫస్ట్ నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు చెరుకు పంట సంవత్సరంగా పిలుస్తారు. సో చెరుకు పండించడానికి పట్టు సమయం ఎంత అంటే పదకొండు నుంచి పన్నెండు నెలల సమయం పడుతుంది. So ABC. మరి నాలుగోది చెరుకు పంట రబీ కాలంలో ముఖ్యమైన పంట అని అంటున్నారు. రబీ కాలంలో పండుచున్నటువంటి ముఖ్యమైన పంటలు ఏంటివి? గోధుమ, వేరుశెనగ ఇలాంటివి. సో మరి చెరుకు రబీ కాలంలో కాదు ఖరీఫ్ కాలంలో పండుతుంది. ఇది ఒకటి రాంగ్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు. సో కింది వాళ్ళలో సరైన అంశాలు A B C, A B C is the third one is the correct answer. So ఇలాంటి క్వశ్చన్స్ కోసం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ప్రశ్నతో కలుద్దాం. Thank you.